అరే ఏం చేస్తున్నారా నువ్వు? బాగానే వస్తున్నావు నిన్న నుంచి లైవ్ పెట్టంగానే. మా మరదలు వచ్చింది, నమస్తే అంట. నమస్తే మేడం. లైక్ కొట్టుర్రి ఇద్దరు కలిసి, అక్క తమ్ముడు. మధు వచ్చింది, వామ్మో. లైక్ చేయండి ప్లీజ్. నా సబ్స్క్రైబర్స్లకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో కూడా కామెంట్ చేయండి. నా లైవ్ ఎక్కడి దాకా వెళ్తుందో నాకు కూడా తెలుస్తుంది. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ మీకు ముగ్గురికి. విజయ్ కుమార్ గారు ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చినారా అండి? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం లైవ్లోకి వస్తే తెలుగులో కామెంట్ చేయండి. సరే చేస్తానంట. మధు లైక్ చేసిందంట. విజయ్ కుమార్ గారు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే లైవ్ ఇంకొకరికి రీచ్ అవుతుంది. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా. ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి? తిన్నారా? విజయ్ కుమార్ గారు మీరు జాబ్ చేస్తారా అండి? అరే దీపుగా. భవానీ లైక్ చేసిందంట. ఏమైంది మరి ఒకటే లైక్ కనిపిస్తుంది నాకు? చేసినారా అట్లా చెప్తున్నారు అక్క చెల్లెలు ఇద్దరు కలిసి? కరెక్ట్గా వచ్చినారు, తమ్ముడు ఇద్దరు అక్కలు.
విజయ్ కుమార్, నిన్న నేను అడిగిన యూట్యూబ్ నుంచి ఫండ్ వచ్చిందా అని. రాలేదు రా, వస్తే ఫస్ట్ నీకే చెప్తాలే, పార్టీ ఇస్తా నీకు, సరేనా? ఫస్ట్ లైక్ అయితే చేయరా, నాటకాలు చేస్తున్నావు. మంచిగా ఫస్ట్ బ్రతిలాడిన విజయ్ కుమార్ గారు ప్లీజ్ అండి లైక్ చేయండి అని. బ్రతిలాడితే వినర్రా మీరు, మీ అక్క నువ్వు అందరి అంతే. చిట్టి తిన్నావానే? ఒరే నువ్వు ఇంగ్లీష్లో పెట్టకరా రే. తిన్నావా? ఏడున్నా అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నావా వెళ్ళిపోయినావా? ఏం పెట్టినావే? మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నావా? అదే అదే. పోయినావా నిన్న జూలీస్కి? నలుగురు ఉన్నారు, రెండే రెండు వచ్చినాయి లైక్లు. ప్లీజ్ అండి లైక్ చేయండి. నేనా? నేను తినలే చిట్టి, తినాలి. టిఫిన్ లేట్గా చేసిన, తింటా కొద్దిసేపు అయినాక. నలుగురు ఉన్నారు, రెండే రెండు లైక్లు వచ్చినాయి. లైక్ చేయడానికి ఏమైంది? ఇంకా మీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నావా? మళ్ళీ బండి ఇచ్చిన అన్నావు కదా అంట. బండి ఆ బండి తీసుకున్నాం రా నాయన. ఏదో ఇప్పుడు ఏంది బండిది కూడా కావాలనా ఏంది పార్టీ? నువ్వు లైక్ కొట్టలేవురా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు దీపుగా. ఐదు మంది ఉన్నారు లైవ్లో.
ఐదు మంది అయితే ఉన్నారు లైవ్లో. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. జోరుగా ఉండియా? జోరుగా ఉందా? ఏం లేదే జోరుగా. వాడు మడిది కావాలి నాకు, నీకు తమ్ముడు. అందుకే వాడు ఒక ఆట ఆడుకుంటుండు లైవ్లో. బండా? బండి జోరుగుందా? సాయి వచ్చిండు. ఏం చేస్తున్నావు సాయి? హాయ్ సాయి. తిన్నావా సాయి? నమస్తే విజయ్ అన్నకి అంట. విజయ్ అన్న నీకు నమస్తే అంట. అన్న కాదే, తమ్ముడే, ఆ చిన్నోడే. హాయ్ సాయి, బాగున్నావా? ఆరు మంది ఉన్నారు, మూడే లైక్లు వచ్చినాయి. లైక్ చేయండి ప్లీజ్. నా లైవ్లోకి వచ్చి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. సాయి, తెలుగులో పెట్టు కామెంట్స్.
తిన్నీకి వచ్చినావా రా దీపు? ఇంటికి వచ్చినావా, ఆఫీస్లో ఉన్నావా? ఆఫీస్లో ఉన్నావా? ఒరే తెలుగులో పెట్టరా రే, నాటకాలు చేసుకుంటూ పెట్టకు. ఎందుకు ఇంటికి వస్తలేవా తినడానికి? ఏమైంది సాయి, సప్పుడు లేదు? మా అన్న ఎక్కడ అంట భవాని. మీ అన్న లేడమ్మా, మీ అన్న ఏమంటారు విజయవాడ వెళ్ళిండు పని మీద. వస్తున్నా తినేసి వచ్చిన. అవునా? ఏ కన్నా ఎవరు జాను? గుర్తున్నావు సాయి, ఎందుకు గుర్తులేవు? ఎవరికి చెప్పాలిరా హాయ్ దీపు? మీ అక్కని అడుగుతున్నావా నన్న? తిన్నావా సాయి?
అవును, బయటికి వెళ్ళింది. ఎప్పుడా? ఏంది సాయి? ఎప్పుడైంది నాకు అర్థం కాలే. ఎప్పుడు వెళ్ళాడమ్మా అంటే ఈరోజు మార్నింగ్. ఈరోజు పొద్దున్న ఐదింటికి వెళ్ళిండు సాయి అన్న. ఎక్కడున్నావు? షాప్లోనా ఇంట్లోనా? అమ్మ లైవ్లో పెట్టినప్పుడు ముందుగా ఇన్ఫర్మేషన్ మా ఇవ్వండి మాకంట. నేను ఎప్పుడు పెడతానో నాకే తెలియదు సాయి, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు పెడుతున్నా. ఒక డేటు ఫిక్స్ చేసుకోవాలి లైవ్కి, కానీ టైం సెట్ అవుతలేదు. చెప్తలే నేను పెట్టే ముందు. ఇంకా వదిన అంటే చెప్పాలి నేను. అయిపోయిందా పండుగ హడావిడి అంతా? అక్కుందా వెళ్ళిపోయిందా? ఐదు మంది ఉన్నారు, ఒక లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళైతే ఇంటికాడ ఉన్నాను, వర్షం పడుతుంది పడుతుందా అంట. మాకేం వర్షం పడలేదు, మబ్బేసుకొని ఉంది.
లైక్ లైక్ మీ అంట మా సాయి అడుగుతున్నా నా గురించి. చూడవల్ల చోడవరంలో ఫుల్ వర్షమా? అవునా, ఇక్కడ ఏం లేదు సాయి, మబ్బేసుకొని ఉంది, వర్షం ఏం లేదు. వెళ్ళిపోయిందా చిట్టి అక్క? ఉన్నదా? పండుగ హడావిడి అయిపోయిందా? సరే సరే. ఏమేం స్పెషల్ పండక్కి? అప్పాలు. మధు ఏమైంది, నువ్వు మాట్లాడవు? ముగ్గురు అయితే ఉన్నారు లైవ్లో. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు అయితే ఒక లైక్ అయితే చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అన్న నా సాయంత్రం వస్తా అన్నాడు. ఇంకా స్పెషల్స్ ఏం చేయలేదా అని? మమ్మీ వాళ్ళ ఇంటికి రావాలా? వస్తా వస్తా.
ఏం లేదా అంటే స్పెషల్స్ ఏం లేవా? వచ్చే నెల రాఖీ కట్టడానికా? ఏమో సాయి చూడాలి. నేను చెప్తా వచ్చేది ఉంటే. ఇట్లా ఎప్పుడైతే రాలేదు నేను కానీ. అక్కడికి వస్తే ఒక్కనే లేడు. అమ్మో వైజాగ్ దాకా తిరగాలి, గాజువాకి వెళ్ళాలి, అన్నయ్యకు నాగేష్ అన్నయ్యకు అంత తిరిగే ఓపిక లేదు సాయి నాకు. ఐదు మంది ఉన్నారు, ఎవరు ఏం మాట్లాడతలే, నిద్రపోతున్నారా ఏంది అందరు? డబ్బులా? డబ్బులు వద్దు ఏమొద్దు. ఎందుకురా నాటకాలు చేస్తున్నావు దీపుగా? నీకు కూడా ఉందిలే రాఖీ పండక్కి. నువ్వు నవ్వినట్టు కాదు, చేస్తుంది నీ పని అది విజు. అంతే కదా టైం, కానీ టైం లైవ్ ఈ టైమే సెట్ అవుతుంది సాయి నాకు. ఈ టైంలో అయితే కొంచెం ఫ్రీగా ఉంటా. ఇక మూడు అయిందంటే మళ్ళీ ఇక పనులు స్టార్ట్ అయితేనే ఉంటాయి. వచ్చిన వాళ్ళే చాలు, వచ్చిన వాళ్ళతోనే మాట్లాడితే ఏం చేయాలి. సాయంత్రం పూట అయితే అస్సలే వీలు కాదు.
నువ్వేం తెస్తున్నావురా దీపు దానికి? మహి చూస్తున్నావా లైవ్? తెలీదు చూడాలి అంటే. అరే చూసేదేదో గట్టిగా చూడరా, నేను కూడా వస్తా. అవునా, సాయంత్రం అయితే పది గంటలకి పదకొండు గంటలకి పెడతావు. మరి అప్పుడే నాకు టైం దొరుకుతుంది, అప్పుడు పనులు అయిపోతాయి. సాయంత్రం అయితే ఆ టైం అవుతుంది. ఏమైంది నా యూట్యూబ్ తమ్ముళ్ళు ఎవరు వస్తలేరు లైవ్లకి? మొన్నటిదాకా అంతగానో మాట్లాడినారు. మహి చూస్తున్నావా లైవ్? ఇంకా వదిన గారు అంట. చెప్పాలి నేను, నువ్వే తిన్నావా? నలుగురు ఉన్నారు లైవ్లా. ఇంకా చెప్పాలి సాయి నువ్వే. ఏం లేదు మామూలే. అన్నయ్యకు బాక్స్ పెట్టలేదు సాయి, అన్నయ్య బయటకు వెళ్ళిండు, క్యాంప్ వెళ్ళిండు. నైట్ అవుతుంది వచ్చేసరికి. మా తమ్ముళ్ళు అందరు బిజీగా ఉన్నారు. అవును, లేకపోతే మంచిగా ముగ్గురు పరిచయం అయినారు, మురళి, శివ, మహి ముగ్గురు. చెప్పాలి నేను నువ్వే. తిన్నావా చిట్టి? ఏం చేస్తుంది అత్తమ్మ అక్క అందరు? ఐదు మంది ఉన్నారు. ఐదు మంది అంటే ఒక ఒక నంబర్ కాడికే వచ్చింది, నలుగురు వెళ్ళిపోయినారు.
నిద్రపోయినారా? అవునా, మొన్న పడుకోలేదా అనే దయ్యంలాగా? ఎందుకు ఏం చేస్తున్నావు పడుకోకుండా? నేను లైవ్ పెడతానన్నా. ఓ my God, ఇంకేమో అవుతుందా? బొమ్మలు ఎట్లా పెట్టిండు దీపిక? నువ్వు నటరా, నువ్వు లైవ్లో ఉండేది వద్దు, నువ్వు నాటకాలు చేస్తున్నావు. నువ్వు మర్యాదగా నువ్వు పోరా. అవును, మంచిదాన్ని చిట్టి, నువ్వు నా లైవ్ కోసం వెయిట్ చేస్తున్నావు. ఇసని సబ్స్క్రైబర్స్ ఇసని సబ్స్క్రైబర్స్ ఉన్నందుకు ఎంత సంతోషము. నీ మాట అందరూ భయం పడిపోతారంట. ఎందుకు సాయి నేను అంత ఘోరంగా మాట్లాడుతానా? వాడు మా మడిది, అందుకే పిచ్చి పిచ్చివన్నీ పెడుతుండు చూడు నాటకాలు చూసుకొని. విజయ్ కుమార్ అనేటైనా మా మరిది. ఏమైందిరా, కోపం వచ్చిందా పొమ్మంటే? లైవ్లో కానీ పొమ్మంటే కోపం వచ్చిందారా నీకు? మరి ఏంది మరి నాటకాలు చూసుకొని? ఐదు మంది ఉన్నారు లైవ్లో. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్కి పోయినారు ఐదు మంది అంటే రెండు కాడికి వచ్చింది. ఏమైంది, నువ్వు గాబొమ్మలు పెట్టినావు, ఎందుకు నెత్తి కొట్టుకుంటున్నావు, ఏమైంది? ఓకే అండి బాయ్, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నా. పడుకో పడుకో, ఆఫీస్కి అందుకే పోతారు నువ్వు మీ అన్న పడుకోనీకనే పోతారు.
నేను కాదు కదా అన్న. నువ్వు కాదు సాయి, నువ్వు కాదు, మా మరిది దీపు. మీరు కూడా లైవ్ గురించి వెయిటింగా? అవునా? ఏమో ఇట్లా ఫ్యాన్స్ ఉన్నారని నాకు తెలియదు. నా లైవ్ కోసం వెయిట్ చేసేటోళ్ళు ఉన్నారని నాకు తెలియదు. ఎప్పుడు లైవ్ పెడతానా? అమ్మ చిట్టి నవ్వుతుంది. నవ్వే నవ్వు, నువ్వు సేమ్ మీ అన్నలాంటి దానివే. అన్ని అబద్ధాలు మాట్లాడి మునగ చెట్టు ఎక్కిస్తావు. అవునా? అవును, నాకు తెలుసు మీరు అసంటోళ్ళే. సరే అయితే పెట్టేస్తున్నా, లైవ్ తీసేస్తున్నా, ఎవరు మాట్లాడతలేరు. పెడితే సాయంత్రం అట్లా పెడతలే. సరేనా? బాయ్.